ఆ డోర్ వేసుకోరా అన్న, డోర్ వేసుకోరా.
అయిందా టైం?
ఓకే అన్న, స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీటు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికారాబాద్ జిల్లాలో, అదేవిధంగా నారాయణపేట జిల్లాలో పర్యటించి మాట్లాడినటువంటి మాటల గురించి, ఆయన పలికినటువంటి ఆణిముత్యాల గురించి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఈరోజు పొద్దున్నే మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా పెద్దలు నిరంజన్ రెడ్డి గారు కూడా చాలా విషయాలు చెప్పిండ్రు. నేను వాటి జోలికి పోకుండా ఒక మూడు నాలుగు విషయాలు మాత్రమే మాట్లాడాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిండు, గతంలో కూడా మాట్లాడిండు. ఏంటి అంటే, కేసీఆర్ గారు కరీంనగర్ నుంచి ప్రజలు తరిమిండ్రు, మహబూబ్ నగర్కి వచ్చి ఇక్కడ ఎంపీ అయ్యిండ్రు అంటారు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా రేవంత్ రెడ్డి గారు? ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వ్యక్తి. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎన్నో చోట్ల మంచి మంచి మెజారిటీతోటి గెలిచినటువంటి వ్యక్తి. మరి నీ రాజకీయ జీవితము ఏ పార్టీలో మొదలైంది? నువ్వు ఫస్టు ఎన్నికలలో పోటీ చేసింది ఎక్కడ? కల్వకుర్తిలో. తర్వాత వచ్చి కొడంగల్లో. కల్వకుర్తి నిన్ను నుంచి ప్రజలు నిన్ను తరిమితే నువ్వు కొడంగల్కి వచ్చినవా? అదేవిధంగా కొడంగల్లో ఓడిపోతే అక్కడ ప్రజలు నిన్ను తరిమితే మళ్ళీ మల్కాజిగిరికి పోయినవా? ఇంకొక ముఖ్యమైనటువంటి మాట గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు కరీంనగర్లో ఓడిపోతే రాలేడు మహబూబ్ నగర్కు, కానీ మీరు కొడంగల్ లోపల మిమ్మల్ని ప్రజలు ఓడించిండ్రు. గత్యంతరం లేని పరిస్థితుల లోపల నువ్వు మల్కాజిగిరికి వచ్చి ఏదో గుడ్డి అడ్డిదెబ్బలో గుడ్డిమారు అన్నట్టు కొంచెంలో కొంచెం మార్జిన్ తోటి గెలిచినావు నువ్వు. ఇక నువ్వు మాట్లాడితే ఎట్లుంటుంది చెప్పు?
నిన్న నువ్వు మాట్లాడుతూ, ఎందుకంటే నేను ఈరోజు మాట్లాడేటి నీ ప్రసంగంలోని విషయాలే మూడు నాలుగు చెప్తా, వేరే జోలికి పోవాలంటే నీ రోజులు చెప్పినా కానీ సరిపోవు, కానీ నువ్వు మాట్లాడినటువంటి స్పీచ్లోంచి మూడు నాలుగు మాటలు మాత్రమే చెప్పదలుచుకున్నా. నేను పాలమూరు బిడ్డను అని చెప్తున్నావు నువ్వు. పాలమూరు వాళ్ళు డెబ్బై ఏండ్ల నుంచి మట్టి పని, తట్ట పని, పార పని చేస్తున్నారు. ప్రాజెక్టులన్నీ కూడా ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ లోపల మా వాళ్ళే కట్టిండ్రు అని చెప్పి చాలా గొప్పగా చెప్తున్నావు నువ్వు. పాలమూరు వలసల జిల్లా అని చెప్పి చెప్పినాం. మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కావచ్చు, భారతదేశాన్ని కావచ్చు, సింహభాగం పాలించినటువంటి పార్టీ ఏదయ్యా? మీ పార్టీ కదా, మీ పుణ్యమే కదా, మీరు చేసినటువంటి పుణ్యాలతోటి కదా పాలమూరు ప్రజలకంత శాపంలాగా మారి వాళ్ళంతా వలసలు పోతుంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రివర్స్ మైగ్రేషన్ స్టార్ట్ అయింది. రివర్స్ మైగ్రేషన్ అంటే ఒకప్పుడు వేరే జిల్లాలకు, వేరే రాష్ట్రాలకు పాలమూరు నుంచి వలసపోయేటటువంటి పాలమూరు బిడ్డలు తర్వాత వాళ్ళ పొలాలలో పనిచేసుకునికే వేరే రాష్ట్రాల నుంచి తెప్పించుకునే కాడికి వచ్చింది. రివర్స్ మైగ్రేషన్ కేసీఆర్ గారి పాలన లోపల స్టార్ట్ అయింది. కానీ మీ పుణ్యమా అని చెప్పి డెబ్బై ఏండ్లు మీరు పాలించినందుకు పాలమూరు బిడ్డలు తట్ట పని, మట్టి పని, పార పని చేసిండ్రు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు ఇంకొక మాట ఏం మాట్లాడుతున్నారంటే తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడుతున్నారు. నూనుగు మీసాల పిల్లలు చనిపోతూ ఎన్నో ఆత్మ బలిదానాలు అయిన తెలంగాణ మనం ఇందుకే తెచ్చుకున్నాం అనేటటువంటిది నువ్వు మాట్లాడితే, నువ్వు తెలంగాణ ఉద్యమంకు నీకు ఏమన్నా సంబంధం ఉన్నదా? నువ్వు ఎక్కడ దిక్కున్నావు అప్పుడు? నీ గురువుగారి కాళ్ళు ఒత్తుకుంటున్నావు నువ్వు ఉద్యమ.